Hi friends, welcome to my channel. Group two aspirant చాలా ఆశగా లేదా ఆతృతగా ఎదురు చూసినప్పటికీ ఈరోజు కూడా నిరాశ కనిపించినట్లు ఉంది. ఎందుకంటే ఎవరైతే పిటిషనర్ తరపున వాళ్ళు ఎదురు చూస్తున్న జీఏడి వాళ్ళు కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేస్తే దాన్ని డిఫీట్ చేయడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. కానీ జీఏడి వారు కౌంటర్ అఫిడవిట్ అనేది ప్రిపేర్ చేశారు, కానీ అది సబ్మిట్ చేసే టైంకి ఈరోజు కోర్టు హియరింగ్స్ కంప్లీట్ అయ్యాయి. పిటిషనర్ తరపున లాయర్ గారు ఏం చెప్పారంటే, సో రిజల్ట్స్ కోసం కొంచెం స్టే ఇవ్వండి సార్ ప్రీవియస్ నోటిఫికేషన్లో లాగా. కానీ జడ్జి గారు దానిపై అంత ఇంట్రెస్ట్ చూపినట్లు లేదు. సో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసిన తర్వాత అసలు రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయా లేదా, లేదంటే మన వాళ్ళు దాన్ని ఎలా డిఫీట్ చేస్తారు అన్న దానిపైన కేసు భవిష్యత్తు ఉంటుంది. సో ఎప్పటికైనా అయిపోయింది ఏం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఇప్పట్లో తేలేలాగా లేదు. ఎందుకంటే అసలు కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసిన తర్వాత కూడా ఒక్క వాయిదాలో తేలుతుంది అనేది క్లారిటీ లేదు. ఎందుకంటే ఇప్పటికే ఫోర్ ఫైవ్ నాలుగైదు వాయిదాలు అయ్యాయి ఫ్రెండ్స్. అయినప్పటికీ వాళ్ళు కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయడానికి ఎంత టైం తీసుకుంటే ఆ కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసిన తర్వాత వాదోపవాదాలు ఇంకెంత టైం పడుతుంది. సో మన ఫ్రెండ్స్ ఎవరైతే యాజ్ ఫ్రెండ్స్ ఉన్నారో, సో ఏం జరిగినా మన మంచిగా అని ముందుకెళ్ళి, సో నెక్స్ట్ అప్కమింగ్ నోటిఫికేషన్లో డిఎస్సి ఉన్న డిఎస్సి నోటిఫికేషన్ ఉంది. నెక్స్ట్ ఏపీ హైకోర్టు నుంచి మేబీ మార్చ్ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి దీన్ని ఇక్కడతో వదిలేసి, అంటే పిటిషనర్ తరపున వాళ్ళు ఫైట్ చేస్తున్న వాళ్ళు ఫైట్ చేస్తూ దీనికోసం కంప్లీట్గా వెయిట్ చేయకుండా సో చదువుకుంటే మంచిదనేది నా అభిప్రాయం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కేసు ఇప్పటిలో తేలేలా కనిపించట్లేదు. ఒకవేళ తేలినప్పటికీ అసలు ఏం జరుగుతుందో ఎవరికి క్లారిటీ లేదు. ఎందుకంటే అసలు కౌంటర్ అఫిడవిట్లో ఏముందో ఫైల్ చేస్తేనే కదా తెలుస్తుంది. సో దానికోసం ఆలోచిస్తూ ఉన్న సమయాన్ని వృధా చేసుకోకుండా యాజ్ ఏ ఆస్పిరెంట్గా మనం చదువుకుంటే మంచిదనేది నా అభిప్రాయం friends. Thank you for watching video.